బాలు విషయంలో శివకి పూర్తిగా రెస్పెక్ట్ అన్న మాటే లేకుండా పోయింది. బాలుని ఎంత లేసి మాటలంటే అంత లేసి మాటలు అంటూ ఉంటే మీనా దిష్టి బొమ్మలా నిల్చొని చూస్తూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే బాలు చెప్పినట్టు గుడిలో స్తోత్రం చెప్తూ ఉంటే మౌనంగా నిల్చో ఉంటారు కదా, అంతమందిలో బాలుని అందరూ తప్పుపట్టి మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడకుండా ఉంటుంది. వాడు నేను మాటలు మాట్లాడినా కూడా నువ్వు కామ్గా ఉన్నావంటే ఏమనుకోవాలి అంటే, మీరు ఒక క్షణం ఆగుంటే నేనే కూడా పళ్ళు రాలగొట్టుండేదాన్ని అన్నట్టు చెప్తుంది. కానీ ఆ పని చేయదు. ఎవరికైనా కోపం వస్తుంది కదా, అలాంటి మాటలు మాట్లాడతాడనమాట శివ. అందుకనే చెవి తిప్పేస్తాడు. ఇక పార్వతమ్మ చూసుకొని బాధపడుతూ ఉంటుంది. శివ ఏడుస్తూ ఉంటే, ఇదేంట్రా మనకి కర్మ ఏందిరా, ఆదరుగా ఉంటాడనుకున్న వాడే ఇలా చేస్తున్నాడు ఏంట్రా అని, నా కూతురు ఎలా బ్రతుకుతుందో ఏమో ఆ ఆవేశం మనిషితో అన్నట్టు బాధపడుతూ ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత బాలుని సత్యం కారు గురించి అడుగుతాడు. కారు ఏదిరా అంటే రాజేష్ దగ్గర ఉంది, ట్రిప్ ఉన్నారు అన్నట్టు వెళ్తున్నాడు అన్నట్టు చెప్తాడు. అమ్మేసిన విషయం కానీ, ఆ డబ్బులు కట్టేసిన విషయం కానీ, ఆటో తీసుకున్న విషయం కానీ చెప్పడనమాట. అయితే మీనాకు ఒక డౌట్ వస్తుంది. బాలు ఫోన్లో ఏదో వీడియో చూసుకొని చాలా ఆవేశం అయిపోతున్నాడు, కోపం తెచ్చేసుకుంటున్నాడు, తన కంట్రోల్లో తను ఉండడం లేదనైతే అనుకుంటూ ఉంటుంది మీనా. ఇక బాలు స్నానం కని వెళ్తే సరే ఫోన్లో ఏముంది అంతగనంగా తనని కోపం తెప్పించే వీడియో ఏముంటుందా అని అయితే చూస్తూ ఉంటే, ఇంతలో బాలు స్నానం నుంచి బయటకు వచ్చి మీనా చేతిలోంచి ఆ ఫోన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మీనా చూస్తే వాళ్ళ తమ్ముడు ఒక దొంగతనం చేశాడు, అది కూడా మా అమ్మ బ్యాగ్ని కొట్టేశాడు అన్న విషయం తెలిస్తే మీనా ఏమైపోతుందో ఏమో, అసలు తట్టుకోగలదా లేదా ఈ నిజాన్ని అన్నట్టు ఫోన్ అయితే లాక్కోవడం జరుగుతుంది. ఇంకా మీనాకి అనుమానం పెరిగిపోతుంది. ఆ ఫోన్లో ఏదో ఉంది, అతన్ని బాధ పెట్టే విషయం ఏదో ఉంది, ఏమై ఉంటుందా అన్నట్టు మీనా కూడా ఆలోచిస్తూ ఉంటుంది.